అందరికీ జై శ్రీరామ్, శ్రీ గురుభ్యో నమః. ఈరోజు తెలుసుకున్న విషయం ఏమిటంటే, గుడికి వెళ్ళినప్పుడు పూజారి చేత శఠగోపనం పెట్టించుకోవడం వల్ల మనకి ఏం ఫలితం వస్తుంది అనే విషయం ఈరోజు తెలుసుకుందాం. గుడిలో శఠగోపనం తల మీద పెట్టడం ద్వారా ఏం ఫలితం వస్తుంది? దేవాలయంలో దర్శనమయ్యాక తీర్థం షడగోప్యం తప్పక తీసుకోవాలి. చాలామంది దేవుని దర్శనం చేసుకున్నాక వచ్చిన పైన అయిపోయిందని చకచకా వెళ్ళి ఏదో ఒక ఏకాంత నిర్మల ప్రదేశం చూసుకొని కూర్చుంటారు. కొద్దిమంది మాత్రమే ఆగి షడగోప్యం పెట్టించుకుంటారు. షడగోప్యం అంటే అత్యంత రహస్యమైనది. అది పెట్టే పూజారి కూడా వినిపించనంతగా కోరికను తలుచుకోవాలి. అంటే మీ కోరిక షడగోప్యము. మానవునికి శత్రువులైన కామము, క్రోధము, లోభము, మోహము, మదమాత్సర్యముల వంటి వాటికి ఇక నుండి దూరంగా ఉంటామని తలుస్తూ తల వంచి తీసుకోవటం మరో అర్థం. సహజంగా చిల్లర లేకపోవటం వల్ల షడగోప్యమును ఒక్కోసారి వదిలేస్తుంటాము, ప్రక్కగా వచ్చేస్తాము. దయచేసి అలా ఎవరు కూడా చెయ్యకండి. పూజారి చేత షడగోప్యము పెట్టించుకోండి. మనసులోని కోరికను స్మరించుకోండి. షడగోప్యమును రాగి, కంచు, వెండిలతో తయారు చేస్తారు. పైన విష్ణుపాదాలుంటాయి. షడగోప్యమును తల మీద ఉంచినప్పుడు శరీరంలో ఉన్న విద్యుత్ దాని సహజత్వం ప్రకారం శరీరానికి లోహం తగిలినప్పుడు విద్యుదావేశం జరిగి మనలోని అధిక విద్యుత్ బయటికెళుతుంది. తద్వారా శరీరంలో ఆందోళన, ఆవేశము తగ్గుతాయి. షడగోప్యమును శఠగోపనమని కూడా అంటారు. కావున ప్రతి ఒక్క భక్తాదులు కూడా గుడికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా తీర్థము తీసుకొని షడగోప్యము పెట్టించుకోవాలి.